ఇప్పటి వరకు మీరు ఇది ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకే ఒకసారి ట్రై చేసి చూడండి. బెల్లీ ఫ్యాట్ని కంట్రోల్ చేయడానికి, బరువు ఈజీగా తగ్గడానికి ఒక రామబాణం లాగా సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ చిన్న రెమెడీ అనేది. మీ పొట్ట చుట్టూ విపరీతంగా పేరుకుపోయిన కొవ్వు అనేది మంచులాగా కరిగిపోతుందండి జస్ట్ ఏడు రోజుల్లో.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత మీ అందరికీ ఆల్మోస్ట్ అర్థమైందని అనుకుంటున్నా ఇవాళ వీడియో ఏంటి అనేది. చాలా ఈజీగా ఎటువంటి డైట్స్ కానీ ఎక్సర్సైజెస్ కానీ అవసరం లేకుండా ఇంట్లోనే బెల్లీ ఫ్యాట్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. అలానే వెయిట్ లాస్ అనేది ఈజీగా అవ్వచ్చు. ఇప్పటివరకు బెల్లీ ఫ్యాట్ని కంట్రోల్ చేసుకోవడానికి అలానే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా రెమెడీస్ అయితే షేర్ చేశాను కదా. అలానే ఈ రోజు కూడా మీ అందరికీ హెల్ప్ అయ్యే ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. దీంతో ఈజీగా బెల్లీ ఫ్యాట్ని కంట్రోల్ చేసుకోవచ్చు, వెయిట్ లాస్ అనేది ఈజీగా అవ్వచ్చు అనమాట. చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చిటికలో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మీ సమస్యలకు సరైన పరిష్కార మార్గం దొరక కలిసిపోయి ఉన్నారా? అయితే ఇది మీకోసమే అండి. మీది ఎటువంటి సమస్య అయినా సరే పూర్తి ఉచితంగా జ్యోతిష్యం చెప్పబడినండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, మానసికం, సంతానం లేకపోవడం, రాజకీయం, కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలు, నరఘోష, నాగదోషం, స్త్రీ పురుష వశీకరణ ఇలాంటి ఎన్నో సమస్యలకి చాలా సులువుగా పరిష్కార మార్గం చెప్తారు. ఓం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్స్కి ఒకసారి కాల్ చేయడమే అండి. మీది ఎటువంటి సమస్య అయినా సరే చాలా సులువుగా పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. నమ్మకంతో గురుగారికి ఒకసారి కాల్ చేసేయండి. ఈ వెయిట్ లాస్ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావాల్సినవి చాలా చిన్న చిన్న రెమెడీస్ అనమాట. అవి కూడా మనం బయట నుంచి ఎక్కువగా తెచ్చేవి కాదండి, మన కిచెన్లో మనకి దగ్గరలో ఉండే ఇంగ్రీడియంట్స్ అనమాట ఇక్కడ నేను చూపించేది. చూడడానికి చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ అయినా సరే అండి, చాలా పవర్ఫుల్ అయిన ఇంగ్రీడియంట్స్ అనమాట. బరువు తగ్గడానికి, బెల్లీ ఫ్యాట్ని కంట్రోల్ చేసుకోవడానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనమాట ఇక్కడ నేను చూపించేది. ఇక్కడ నేను తీసుకున్న ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒకటి ఉలవలు, నెక్స్ట్ వాము, కొంచెం జీలకర్ర అనమాట, నెక్స్ట్ వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక నాలుగైతే తీసుకున్నా. వీటితో పాటు మీ దగ్గర ఉంటే కనుక సోంపు, నల్ల జీలకర్ర అంటాం, లేదు అంటే కలోంజీ సీడ్స్ ఉంటాయి కదా, అవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వెయిట్ లాస్ అవ్వడానికి, బెల్లీ ఫ్యాట్ని న్యాచురల్గానే కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇక్కడ నేను తీసుకున్నవన్నీ కూడా హాఫ్ హాఫ్ కప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఉలవలు ఒకటి కప్పు వరకు అయితే తీసుకున్నా. మీరు తయారు చేసుకునే పౌడర్ని బట్టి క్వాంటిటీ అనేది తీసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను ఉలవలతో తయారు చేసిన పౌడర్ని యూజ్ చేసి చూపించాను అనమాట. మనకి వెయిట్ లాస్ అవ్వడానికి, బెల్లీ ఫ్యాట్ని కంట్రోల్ చేసుకోవడానికి అది ట్రై చేసి చాలామంది ఫీడ్బ్యాక్ కూడా షేర్ చేశారు, చాలా బాగా హెల్ప్ అయిందని చెప్పేసి. అందుకే ఇప్పుడు మరొక మెథడ్లో నేను ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నా అండి. చూడండి, ఇలా కలర్ అంతా కూడా మంచిగా చేంజ్ అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక పెద్దగా వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా అయితే తయారు చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా ఈజీగా ఉంటుంది. బరువు పెరగడానికి ఈజీగా పెరిగిపోతామండి, కానీ తగ్గాలి అనుకున్నప్పుడే చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట.
బట్ ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ని యూజ్ చేసినప్పుడు మన వెయిట్ అనేది కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనమాట. అండ్ చాలా మందికి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత లేడీస్కి, అలానే ఒక ఏజ్కి వచ్చిన తర్వాత జెంట్స్కి కామన్గా ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ప్రాబ్లం అనమాట ఈ బెల్లీ ఫ్యాట్ కానీ లేదంటే విపరీతంగా బరువు పెరగడం అనేది. చూడండి, ఇలా మంచిగా రెడీ చేసుకున్న ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ కిందుట్లోకి నేను హనీ అనేది యాడ్ చేసుకుంటున్నా. వెయిట్ లాస్ అవ్వడానికి హనీ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. మంచి బ్రాండ్ చూసుకొని తేనెని కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం చేతితో ఇలా ప్రెస్ చేసినప్పుడు పౌడర్ అనేది కొంచెం ముద్దలాగా అవ్వాలన్నమాట. అలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇంకోటి ఏంటి అంటే మనకి ఈ పౌడర్ అనేది కొంచెం వగరగా ఉంటుంది అనమాట. మనం తినాలి అన్నా కొంచెం తినడానికి ఇబ్బంది పడతాం కాబట్టి ఇలా కొంచెం హనీని మిక్స్ చేసుకొని మనం ముద్దలాగా చేసుకున్నాం అనుకోండి, తినడానికి కూడా మంచి స్వీట్నెస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఈజీగా తినేయొచ్చు. ఇంకా మీరు ఇలా తయారు చేసుకున్న పౌడర్ని డైరెక్ట్గా అలా తినేస్తాము అనుకున్న వాళ్ళైనా డైలీ వన్ స్పూన్ వరకు అయితే తినేయొచ్చు అనమాట హ్యాపీగా. సో లేదు అంటే ఇలా మనం హనీతో మిక్స్ చేసుకుని కూడా తినవచ్చు. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ఈ పౌడర్ని తీసుకుని చక్కగా స్టోర్ చేసుకొని డైలీ వన్ స్పూన్ అయితే తినవచ్చు అనమాట. దీనివల్ల ఇంకా మంచి బెనిఫిట్స్ ఏంటి అంటే గ్యాస్ట్రిక్, యాసిడిటీ సమస్యలు కూడా ఉండవు అనమాట. చూడండి, మన పౌడర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇక్కడ నేను తీసుకున్నది ఖర్జూరాలు అనమాట. వెయిట్ లాస్ అవ్వడానికి ఇలా న్యాచురల్గా దొరికే ఖర్జూరాలు అనేవి కూడా అద్భుతంగా పనిచేస్తాయి అనమాట. వీటిలో ఉండే డైటరీ ఫైబర్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువసేపు కడుపు నిండినట్టుగా అనిపించి అనవసరంగా తినే కోరిక అనేది తగ్గుతుంది. అంటే ఆకలి ఎక్కువగా వేయదనమాట. ఇలా ఖర్జూరాలు అనేది ఏడు ఖర్జూరాలు అయితే తీసుకోవాలండి. వారానికి సరిపోని తీసుకుంటే సరిపోతుంది అనమాట. రోజుకు ఒకటి చొప్పున అయితే తీసుకోవాలి ఖర్జూరాలు అనేది. సో తీసుకున్న ఖర్జూరాల లోపల మనకి సీడ్స్ ఉంటాయి అనమాట. చిన్న చిన్న గింజల్లాగా ఉంటాయి కదా, వీటిని ఇలా నీట్గా నైఫ్ తోటి అయితే తీసేసుకోవాలి. ఇలా అన్నిటికీ ఉన్న సీడ్స్ అనేవి నీట్గా తీసేసుకున్న తర్వాత ఈ కిందుట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ పేస్ట్ ఉంది కదా, దీన్ని అయితే నింపుకోవాలన్నమాట. ఇలా బాల్స్ లాగా ప్రెస్ చేసుకొని ఈ బాల్స్ని ఇందుట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇవైతే చాలా బాగుంటాయండి, మంచి స్వీట్నెస్గా తినడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా తినడానికి ఉంటుంది అనమాట. ఇవి ఎప్పుడెప్పుడు తీసుకోవాలి అనేది కూడా వీడియోలో క్లియర్గానే చెప్తాలేండి. ఫస్ట్ అయితే మనం తీసుకున్న ఖర్జూరాలన్నింటిలో కూడా ఈ పౌడర్ని ఫిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మంచి డ్రింక్ అనేది కూడా షేర్ చేస్తున్నా అండి. దీంతో పాటే ఈ డ్రింక్ కూడా తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది, బెల్లీ ఫ్యాట్ అనేది ఈజీగా పోగొట్టుకోవచ్చు. ఓకేనా? సో దీనికోసం ఫస్ట్ గ్లాస్ని తీసుకొని ఇందులోకి నేను యాడ్ చేసేది ఏంటి అంటే చియా సీడ్స్ అనమాట. వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అయ్యే చియా సీడ్స్ అనేవి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇందులోకి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా హాట్ వాటర్ ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నేను లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకుంటున్నా అండి. ఒక హాఫ్ వరకు లెమన్ తీసుకొని జ్యూస్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ చియా సీడ్స్ అనేవి మనకి ఆన్లైన్లో ఉంటాయండి. ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఎక్కడి నుంచి అయినా మనం ఈజీగా తీసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఒకసారి ఒక బాటిల్ తీసుకున్నామంటే మనకి చక్కగా వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఒకవేళ చియా సీడ్స్ మీ దగ్గర లేవు అనుకుంటే తీసుకునే వాళ్ళైతే తీసుకోండి, లేవు అనుకుంటే కొంచెం హాట్ వాటర్ ఇలా గోరువెచ్చని నీళ్ళని తీసుకొని ఇందులోకి లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని డైలీ తీసుకోవచ్చు అనమాట. అలా కూడా మనకి వెయిట్ లాస్ అనేది ఈజీగా అవుతుంది. దీనికంటే ముందు మనం ఖర్జూరంతో ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఓకేనా? కాకపోతే ఇవి కూడా వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి కాబట్టి కొంచెం స్పీడ్ రిజల్ట్ ఉంటుందని చెప్పేసి అయితే నేను యాడ్ చేసి చూపించాను అనమాట చియా సీడ్స్ అనేవి. ఓకేనా? మరి ఇలా రెడీ చేసుకున్న ఈ రెండింటిని ఎప్పుడెప్పుడు తీసుకోవాలి అంటే కనుక డైలీ మార్నింగ్ టైంలో ఎంటీ స్టమక్ పైన అయితే తీసుకోవాలన్నమాట. అంటే పరిగడుపున ఇంకేమీ తినలేదు అనుకున్న టైంలో మాత్రమే ఇవి రెండింటిని అయితే తీసుకోవాలండి. ఫస్ట్ అయితే ఒక ఖర్జూరం అయితే తీసుకోవాలి పరిగడుపున. నెక్స్ట్ మనం తయారు చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని అయితే తీసుకోవాలన్నమాట. ఇదైతే నేను ట్రై చేసి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూసిన తర్వాతనైతే మీకైతే షేర్ చేస్తున్నా అండి. సూపర్గా బరువు తగ్గుతారనమాట. అలానే ఎవరైతే హిప్స్ దగ్గర విపరీతంగా ఉన్న ఫ్యాట్ తోటి, థైస్ దగ్గర ఉన్న ఫ్యాట్ తోటి, అలానే బెల్లీ ఫ్యాట్ తోటి ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళిక ఈజీగా బెల్లీ ఫ్యాట్కి గుడ్ బై చెప్పొచ్చు. చూడండి, ఇలా డైలీ ఒకటి తినేసేయడమే అనమాట. డైలీ ఒకటైతే సరిపోతుందండి. ఇక మీరు మార్నింగ్ ఒకసారి తీసుకుంటే చాలన్నమాట. టూ టైమ్స్ అట్లా ఏం అవసరం లేదు. జస్ట్ ఒకసారి పరిగడుపుని తీసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా నవిలి మింగేసిన తర్వాత మనం తయారు చేసుకున్న గోరువెచ్చటి వాటర్ ఉన్నాయి కదా, వాటిని తీసుకోవాలి. ఇవి రెండు ఇలా తీసుకున్న తర్వాత జస్ట్ ఒక వన్ అవర్ కానీ లేదు అంటే హాఫ్ అన్ అవర్ అయినా సరే ఆగిన తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ లాంటివి తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఆడవాళ్ళకి మగవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఎవరైతే బెల్లీ ఫ్యాట్ తోటి ఇబ్బంది పడుతున్నారో, అలానే వెయిట్ లాస్ విపరీతంగా సన్నగా అయ్యి స్లిమ్గా కనిపించాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ నేను చూపించినవన్నీ కూడా సింపుల్ అండ్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. కానీ వీడియోలో చెప్పడం చూపించడం వల్ల లెంతీగా అనిపిస్తుంది, కానీ మీరు తయారు చేసుకోవాలి అంటే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇవి ఒకసారి తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. డైలీ అయితే యూస్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకుని డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేసేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా మోటివేట్ అనమాట. అండ్ ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక చిన్న లైక్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. మరొక మంచి రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.